మోషే సుఖోపవాసములలోని ముప్పై రెండవ దినము. ఎన్నిక జనాంగము. నిర్గమకాండము నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వచనం వరకు. ప్రార్థన. తండ్రి, నీవు అబ్రాహామును ఏర్పాటు చేసుకొని ఆయన గర్భములో నుండి వచ్చిన వారిని నీ ఏర్పాటు జనాంగముగా మార్చుకొన్నందుకు వందనములు. నీ పిల్లలను ఎంత ప్రత్యేకమైన శ్రద్ధతో సిద్ధపరిచినావో మా మానవ జ్ఞానముతో మేము తలంచలేము, గ్రహించలేము. అట్టి నీ అద్భుత కృప మాకును దయచేయుటకు నీ ఏర్పాటు వర్తమానమిమ్మని ఏర్పాటు నామమున యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్. ఎన్నిక జనము. ఈ పేరునకు యూదులు ఆరంభ జనము. అన్యజనముల వారు వీరిలో నుండి వేరైపోయినందున వారు ఇశ్రాయేలీయులుగా మిగిలిరి. యూదులననియు హెబ్రీయులనియు ఇశ్రాయేలీయులు అనినను పాత నిబంధన జనమనినను ఎన్నిక జనమనినను ఒకటే. రక్షకుని జన్మ జనాంగము ఎన్నో తిప్పలు పడితేనే గాని దేవుడు రక్షకుడు పుట్టలేదు. ఈ జనమును సిద్ధపరచుటకు దేవుడు అన్యులను వాడుకొనవలెను. ఒకటి పాపుల గుంపు, రెండు రక్షణ గుంపు, మూడు సిద్ధపడిన గుంపు, నాలుగు పెండ్లి గుంపు. ఇశ్రాయేలీయులు ఎంత ఎన్నిక జనమైనను ఎంత భక్తులైనను తప్పు చేసిన ఎడల శిక్షింపవలసి వచ్చెను. అందుచేత దేవుడు న్యాయమైన దేవుడు కనుక వారిని శిక్షించెను. ఒకటి బానిసత్వములో ఉంచెను, రెండు కష్టపడి పని చేయుటకు నేర్పించెను, మూడు ఇక ముందుకు రాజులై పరిపాలించెదరు గాని బానిసత్వములో బాగా నేర్చుకొని కూలీలను కనికరించుట నేర్చుకొనవలెను. బిషప్పు అవ్వలెనంటే క్రీస్తు కొరకు కూలి పని పని బాగా చేయాలి. అప్పుడు ప్రజల పరిస్థితులు బాగుగా తెలిసి ఉండును. ఒకటి శిక్షావిధి, రెండు బానిసత్వము, మూడు విధేయత, నాలుగు కష్టపడి పనిచేయుట నేర్చుకొనవలెను. ఇవన్నీ ముందుకు వారికి అక్కరకు వచ్చును. ముందుకు వారు రాజులగుదురు. మొదటిసారి దావీదు సొలొమోనుల తరువాత ఇరవై రెండు మంది రాజులు అనగా ఫరో రాజును మించిన రాజులుగా వారు కాబోచున్నారు. ఇది దేవుని ఉద్దేశము. కానీ ఇశ్రాయేలీయులకు ఈ సంగతి తెలియదు. ఇది ఒక రకమైన ట్రైనింగు. పై నాలుగు విషయములలో ఆయన వారికి శిక్షణ ఇచ్చును. రెండు బోధనా ట్రైనింగు ఐదు ఖండములలోని ధ్యాన విధులన్నీ నేర్పించెను. బానిస వారు విద్యార్థులైరి. పది ఆజ్ఞలు నేర్చుకొనిరి. కనాను వెళ్ళిరి. ఇక్కడితో వారికి రెండు ట్రైనింగులు అయినవి. మూడు రాజులు కాబోవు ముందు ఇశ్రాయేలీయులు పటాలము వారు కావలెను. ఐగుప్తులో రాజుగారి యొక్క పటాలమున్నది. అప్పుడు పటాలములోని సిపాయిల వలె వారు తమ శత్రువులతో యుద్ధము చేసి వారిని జయించెదరు. యెహోషువ నాయకత్వములో వారు యుద్ధ విద్యలు నేర్చిరి. మోషే రెండు చేతులు పైకెత్తితే ఇశ్రాయేలీయులు గెలిచిరి, క్రిందికి దింపితే అమాలేకీయులు గెలిచిరి. ఐగుప్తులో యెహోషువ పటాలము యొక్క విద్య నేర్చుకొన్నాడు.
ఐగుప్తులో ఎన్నిక జనము యొక్క ఫోటో అనగా రూపము ఏదనగా ఏడ్చుట, ఏడ్చేవారిగా ఉండుట. అరణ్యములో వారి ఫోటో విద్యార్థులుగా ఉన్నది. పాలస్తీనాలో వారి రూపము లేదా ఫోటో సిపాయిలుగా ఉన్నది. అప్పుడు వారికి సౌలు రాజైనాడు. ఒకటి బానిసవారు, రెండు విద్యార్థులు, మూడు భటులు, నాలుగు రాజులు. అరణ్యములో వారు బైబిలు నేర్చుకొని గుడారము వేసి గుడి సేవ చేయుచు పూజారులైరి. బానిసలైన వారు పూజారులైనారు. ఈ ప్రకారము దేవుడు వారిని ఏర్పాటు జనాంగము అంతస్తుకు లాగుకొని వచ్చినారు. అరణ్యములో పూజారులైన వారే కొండ క్రింద భటులయ్యారు. చివరికి వాగ్దాన దేశంలో రాజులయ్యారు. ఈలాగు ఇశ్రాయేలీయులు సౌలుతో రాజులును అహరోనుతో యాజకులైరి. అలాగే మనమును వెయ్యేండ్ల పాలనలో రాజులను యాజకులను అవుతాము. పేతురు పత్రికలో మనము దేవుని యొక్క రాజులమని ఉన్నది. మనము వెయ్యేండ్ల పరిపాలనలో గుడిలో ఆరాధనయు బయటకు వస్తే రాజరికము చేయుదము. ప్రశ్న: వెయ్యేండ్లలో ఎన్నిక జనాంగము ఎందుకు ఉంటారు? ఎన్నిక జనములో నుండి యూదులను, వారిలో నుండి క్రైస్తవులను, వారిలో నుండి పెండ్లి కుమార్తెను ప్రభువు బయటకు తీసెను. కొరింథీయులకు రాసిన ఒకటవ పత్రిక పదిహేనవ అధ్యాయం, కొలస్సై పత్రిక అంతయు చదవండి. పెంతెకొస్తు అయిన తర్వాత పౌలు బర్నబాలు వచ్చెను. ప్రభువు పుట్టు వరకు ఎన్నిక జనము యూదులు. దేవుని దృష్టిలో ఎన్నిక జనము క్రైస్తవులు. అసలు ఎన్నిక జనము పెండ్లి కుమార్తె సంఘము. ఇది ఎఫెసీలో ఉన్నది. ఆనాడు మోషేను అహరోనును ఇశ్రాయేలీయులు హింసించలేదా? అలాగే ఆయనను సిలువ వేయలేదా? కనుక అన్యులలో నుండి యూదులను వేరు చేసినట్లు క్రైస్తవులలో నుండి పెండ్లి కుమార్తెను శ్రమల ద్వారా వేరు చేయును. ఇది దేవుడే వేరుచేయు కార్యము. తాను నిలుచుచున్నానని తలంచువాడు పడకుండా చూచుకొనవలెను. పెండ్లి కుమార్తె వరుసలో లేకుండా ఆ వరుసలో ఉన్నాను అనుకునే వారిని గూర్చి మోసపోకుడి. దేవుడు వెక్కిరింపబడడు. వెయ్యేండ్ల పాలనలో పెండ్లి కుమార్తె వరుసలోని వారు రాజులను పూజారులునై ఉందురు. అపోస్తలుల కార్యములు రెండవ అధ్యాయం పదహారవ వచనంలో ఉన్నట్లు అన్ని దేశముల వారును వెయ్యేండ్లలో ఉంటారు. పెంతెకొస్తు లోకమంతటా ఉన్నది. ఆత్మ సంఘమును పెంచినది. ఆ సంఘమే నేటి వరకు వచ్చినది. దీవెన. అలాగు బానిసల నుండి రాజులుగా తయారై మేఘమెక్కు ఎన్నిక జనముగా పెండ్లి కుమారుడు నేటి ధ్యానాంతమున మిమ్మును స్థిరపరచునుగాక. ఆమేన్.